చేసే చాస్లకు మాకైతే ఎటువంటి సంబంధాలు లేకుండా పోతా కాబట్టి ఆ రోజు ఏం చెప్పినారు మీరు ఈ తీర్మానం చేసి మీరు తొలగించుకోవచ్చు అని చెప్పేసి ఆ రోజు చెప్పినారు రోజు ఏం చేస్తాండ్రు నాయకులు వచ్చేసి మీరు చిన్న పన్న వాళ్ళంతా వచ్చేసి మీరు అవసరం లేదు మా వాళ్ళని పెట్టుకొని మేము తొలగించేస్తే మా వాళ్ళని పెట్టుకుంటాము మీరు పక్కన పోండి మీరు ఇళ్ల వంటి పని చేసినారు కదా సంపాదించుకున్నారు కదా అని మాటలు మాట్లాడుతుంటారు ఇప్పుడు ఇంతకుముందు రెండు వందల యాభై రూపాయలు చేసేటప్పుడు మీరంతా ఎక్కడ వెళ్ళినారో ఇప్పుడు పదివేలు అనే గుడికి మీ వాళ్ళు మా వాళ్ళు కనిపిస్తాడరా మేము మీ వాళ్ళు కాదా దేనివల్ల తీస్తారు మీరు ఏదైనా ఉంటే ముఖాముఖిగా మాట్లాడండి ఈ వాళ్ళ వచ్చి తీర్మానాలు చేయండి మీకు దమ్ము ధైర్యం అనేది ఉంటే వచ్చి ఎవరో వచ్చి నిలబడండి నాయకులు మా ముందర వచ్చి నిలబడి మా వాళ్ళు పెట్టుకుంటాం అనేసి ముందుకు రండి రోజు నీ ప్రభుత్వం ఉంటుంది రేపు ఇంకొక ప్రభుత్వం వస్తుంది తీసేదానికి మీకు ఎవరిచ్చినారా అధికారము రాండి ఈవోకు గ్రామ సభ వచ్చే తీర్మానం పెట్టిన తర్వాతనే మేము పక్కన పోతాము తీర్మానాలు లేకుండా మేము తీయేస్తాం ఏం అంటే ఏమని మేమన్నా సంతలో సరుకులు మాదిరి కొనకచ్చుకున్నారా మీరు మమ్మల్ని ఏం దేనివల్ల మీరు వచ్చి తీస్తారో మాకు సిగ్గు చేటగా ఉంది ఆ గాలివేడు మండలంలో ఓ పాప రిజ్వానా ఆ పాప చిన్న చిన్న బిడ్డ తల్లి రోజు మిమ్మల్ని తీస్తామంటే మీకు సిగ్గు కొంచెమన్నా ఉంటే ఆ పాపం తీస్తామని మాట్లాడరు ఏమనుకోని మీరు మాట్లాడుతుండ్రు ఇప్పుడు ఆ బిడ్డ ఆ పాప బిడ్డను తీసుకొని వచ్చి మీ ముందర పెడతాది మీ ముందర పెట్టేసి ఆ పాప ఆ పాప ఇంటికి వెళ్తాది ఆ బిడ్డను మీరు చూసుకోండి కొంచెమన్నా మనసు జ్ఞానం అనేది ఉంటే ఇన్ని పల్లెల నుంచి ఇన్ని సేవలు చేస్తాం రయ్యనక పొగలనక వీళ్ళు సేవలు చేస్తాడు ఇన్ని రోజులు లేని ఇప్పుడు ఇరవై ఐదేళ్ల నుంచి లేని ఇబ్బంది ఈ రోజు ఎందుకు వచ్చింది మీకు మీ వాళ్ళు మా వాళ్ళని ఎవరో ఉండేది అది రాసివ్వండి మాకు అది రాసిన పక్షంలో ఎవరు కూడా ఎవరిని తొలగించే తొలగించేంత ప్రాసక్తి అనేది లేదు తొలగించాలనుకుంటే రండి ఏ నాయకుడు వస్తారా ఒక సీసీ రాలేడు ఒక ఏపీఎం రాలేడు రాజకీయ నాయకులు ఎండలో కూర్చొని మీరు తీసేయండి అని ఫోన్లు చేస్తే మీకు మేము బుక్కులు ఇచ్చేసి మేము వెళ్ళిపోవాలా మీరు ఇచ్చినారా మాకు బుక్కులు గ్రామ సభకి ఇచ్చినారు సంఘ సభ్యులు మాకు తీచ్చినారు మీరు ఎవరు బుక్కులు తీసుకునే దానికి ఏం అధికారం ఉంది మీకు ఎవరు మీరు తీర్చింటే మేము ఇస్తాం బుక్కులు మీకు తీసుకునే దానికి మీకు అధికారం లేదు మీకు దమ్ము ధైర్యం అనేది ఉంటే రాండి ఇవ్వకు మీరు బుక్కులు తీసుకొని మేము ఇస్తాము మీకు బుక్కులు తీసుకొని మీరు వెళ్ళదురు అంతే మేము ఉండేది అదే చెప్తా ఉండము మీకు అందరూ కూడా రాండి మాట్లాడదాము మీకు అందరికీ ధన్యవాదాలు